హలో నమస్తే కోనసీమ, మీరు చూస్తున్నారు పవన్ పుత్ర కోవా, పవన్ పుత్ర స్వీట్ అండ్ హాట్. ఇక్కడ స్వీట్ అండ్ హాట్ పూతరేకులు, చెరుకు పానకం అన్నీ బాగా దొరుకుతాయండి. ఐస్ క్రీములు మీరు చూస్తున్న ఐస్ క్రీములు, వేడివేడి పాలకోవా లైవ్లో దొరుకుతుందండి. ఇక్కడ చాలా బాగుంటుందండి. సిద్ధాంతం వెళ్ళి లెఫ్ట్ సైడ్లో ఇలా వెళ్తే పెనుగొండ వెళ్ళి లెఫ్ట్ సైడ్లో ఉంటుంది, మీరు చూడొచ్చు. ఇక్కడ చాలా రకరకాల పచ్చళ్ళు, పొడులు, ఇడ్లీ పొడి, పచ్చళ్ళు చూడండి. చాలా వే వే చాలా వెరైటీలు ఉన్నాయి. కాజు, ఖర్జూరం. ఇక్కడ పాలకోవా చాలా ఫేమస్ అండి, చాలా బాగుంటుందండి. మేము అయితే ఇక్కడే తీసుకుంటాము. నాకు నాకు ఇది ప్రమోట్ ఏది చేయలేదండి, నాకు అది ఇష్టమైన కొట్టండి ఇది. మేము ఎప్పుడు వెళ్ళినా ఇక్కడే తీసుకుంటాము. మీరు ఎప్పుడు వెళ్ళినా ట్రై చేసి ఉంటే కనుక కామెంట్లో బాక్స్లో పెట్టండి. వీళ్ళు చాలా హై క్వాలిటీగా మెయింటైన్ చేస్తారు మొత్తం. వీళ్ళ కిచెన్ కానీ, వీళ్ళు తయారు చేసే విధానాలు కానీ, ఇక్కడ సిటీలో దొరకలేని అన్ని రకాల చిన్నపిల్లల బర్త్డేకి కేకుల కాడి నుంచి, చాక్లెట్ల కాడి నుంచి, హాట్ ఐటమ్స్, స్వీట్ ఐటమ్స్, జీడిపప్పు, చాలా రకాల చాక్లెట్స్, ఒక మొత్తం ఒక మనకింటికి ఒక పండగ కావాల్సిన ఏవైతే ఉంటాయో అన్నీ కావ అన్నీ దొరుకుతాయండి మొత్తం. ఇది అయితే హాట్ ఐటమ్స్ అండి, మీరు చూడొచ్చు. ఇవన్నీ ఇవన్నీ హాట్ ఐటమ్స్ చాలా చాలా అంటే చాలా సూపర్గా మెయింటైన్ చేస్తారు ఇక్కడ. ఇక్కడ మీరు ఏది కొన్నా కానీ మన బడ్జెట్ రేట్లో ఉంటుంది. బాదంగిరి అయితే బాగా స్పెషల్గా ఉంటుంది, బాదం పాలు కట్టను. సరేనండి, వీడియో చూసిన లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తే మర్చిపోకండి.